పాపము చేయువారందరూ ఎవరు? పాపానికి దాసులు. అంటే పాపానికి దాసులు అంటే పాపము చేయించేది ఎవరు? అపవాదిగాడు. అంటే అపవాదిగాడికి దాసులం. అంటే భూమి మీద ఉన్న మనుషులందరూ ఎవరు దాసులు? అపవాదిగాడికి దాసులు. నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. అందరూ పనికి మాలిన వారే, అందరూ దాసులే. ఎవరికి దాసులు? అపవాదిగాడికి దాసులు. వాడికి ఎలా దాసులయ్యారు? ఇప్పుడు నేను మరలా ప్రశ్న వేస్తున్నాను. అపవాదిగాడికి దాసులు, ఈ భూమి మీద ఉన్న మనుషులు అపవాదిగాడికి దాసులు ఎలాగయ్యారు? అపవాదిగాడు ఎక్కడి నుంచి సంపాదించుకున్నాడు ఈ దాసుల్ని? అంటే దేవుని పిల్లలని, దేవుని పోలికగా పుట్టిన దేవుని పిల్లలని మాయ చేసి మంత్రమేసి ఆయన దగ్గర కొట్టేసి ఎత్తుకుపోయాడు. ఇందాక చెప్పాను కదా, దాసులను దొంగతనం చేసే వ్యవస్థ ఆ రోజుల్లో ఉండిది. ఇప్పుడు భూమి మీద ఉన్న మనుషులందరినీ అపవాదిగాడు కూడా ఎలా దొంగతనం చేశాడు? ఎలాగా తన వైపు లాగేసుకున్నాడు? మాయ మాటల చేత మొట్టమొదటిగా ఎవరు ఎవరిని దొంగతనం చేశాడు? అవ్వమ్మను దొంగతనం చేశాడు. తర్వాత ఆదాము దొంగతనం చేయబడ్డాడు. అంతకు ముందు వరకు కూడా అవ్వ ఆదాములు తండ్రి అయిన దేవుడు ప్రతి సల్లపూట ఏదైనా తోటలోకి వచ్చి అవ్వ ఆదాము అని పిలవకుండానే ఎదురు పరిగెత్తుకెళ్ళేవారు, పిలవకుండానే. కానీ వీడు దొంగతనం చేసిన తర్వాత ఆదాము ఎక్కడా, ఆదాము ఎక్కడా అంటే బయటకు రాలేకపోయాడు ఆదాము. ఎందుకు? బంధింపబడ్డాడు. ఎవరి చేతుల్లో? అపవాదిగాడి గుప్పెట్లో బంధింపబడ్డాడు. బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకు రాలేకపోతున్నావు అని అంటే, ప్రభువా నేను దిగంబరిని అన్నాడు. నీకు దిగంబరని చెప్పింది ఎవడరా అని అంటే అపవాదిగాడని తేలింది. అప్పుడు దేవుడు అపవాదిగాడిని శపించాడు. నా పిల్లలను నువ్వు దొంగతనం చేశావు, నా వాళ్ళను నీ వాళ్ళగా చేసేసుకున్నావు, కాబట్టి నీ దగ్గర నుంచి నా వాళ్ళను ఎలా రప్పించుకోవాలో నాకు తెలుసు. నా వాళ్ళను మరలా నేను ఎప్పుడు రప్పించుకోవాలో, ఎలా రప్పించుకోవాలో, నిన్ను ఏ రకం చేసి రప్పించాలో నాకు తెలుసు అని దేవుడు సవాల్ చేసి ఆ రోజు ఆడికే వదిలేశాడు. ఎవడికి వదిలేశాడు? తోటలోంచి బయటికి గెంటేశాడంటే అర్థం ఏంటి? తోటలోనే ఉంచుకుంటే ఇంకా దేవుని దగ్గరే వీళ్ళిద్దరిని ఉంచుకున్నట్లు లెక్క. కానీ తోటలోంచి బయటికి గెంటేశాడు కదా వీళ్ళిద్దరిని, అంటే అర్థం ఏంటి?
వాడికే వదిలేసాడు. నీ నీ వాళ్ళే, నీ బానిసలే, నీ దాసులే, తీసుకెళ్ళిపో, ఏం చేసుకుంటే చేసుకో. కానీ ఫ్యూచర్లో తొందరపడకు, ఫ్యూచర్లో ఒకడు రాబోతున్నాడు, అతను స్త్రీ యందు పుట్టబోతున్నాడు, అతను వస్తాడు, ఖచ్చితంగా వీళ్ళందరినీ విడిపిస్తాడు అన్నాడు. ఇప్పుడు ఆ విధంగా మనుషులందరూ ఎవరికి దాసులైపోయారు? ఇప్పుడు అపవాదిగాడికి దాసులైపోయారు. ఇప్పుడు వాడి బానిసత్వంలో, వాడి దాసత్వంలో మనుషుల పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు? ఏమైనా హ్యాపీగా ఉందా? సంతోషంగా ఉందా? మనుషులు వాడి దగ్గర ఉన్నప్పుడు చనిపోయారు వీళ్ళంతా. ఏమై చచ్చిపోయారు, మహిమ కోల్పోయారు. అపవాదిగాడు సమస్తమును కోల్పోబెట్టి, సమస్తం పోగొట్టి వాడి దగ్గర ఉన్నారు. మనుషుల యొక్క మహిమను, మనుషుల యొక్క దేవత్వమును, దేవుని పోలికను సమస్తమును పోగొట్టి వాళ్ళని దిగంబరులుగా చేశాడు. ఏం చేశాడు అపవాదిగాడు? వాళ్ళని దిగంబరులుగా చేసి వాడికి బానిసలుగా చేసుకుని వాళ్ళ చేత విపరీతమైన పనులు, పాపపు పనులు, భయంకరమైన పనులు, దరిద్రమైన పనులు, నిష్కృష్టమైన పనులన్నీ చేయించి వాళ్ళను ఎలా పడితే అలా వాడుకుంటున్నాడు. వాళ్ళు వాడి చేతుల్లో మగ్గిపోతున్నారు, భయంకరమైన చచ్చిపోతున్నారు. చచ్చిపోయిన వాళ్ళంతా నరకానికి వెళ్ళిపోతున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు ఏం చేయాలి? అయ్యో, నేను కలిగించుకున్న నా పిల్లలందరూ, నేను పుట్టించిన పిల్లలందరూ ఇలా వెళ్ళిపోతున్నారు, ఇలా నాశనం అయిపోతున్నారు, వీడి బానిసత్వంలో మగ్గిపోతున్నారు. ఏం చేయాలి? ఎలాగైనా సరే వీళ్ళని రక్షించాలంటే ముందు ఏం చేయాలి? వీళ్ళని ముందేం చేయాలి? విడిపించాలి. ఏం చేయాలి? ఒక బా ఒక యజమానుడి దగ్గర ఒక ఒక బానిస ఉన్నాడు. ఆ బానిస పాపం చాలా చిత్రహింసలు పడుతున్నాడు. అతన్ని రక్షించాలి మనం, అతన్ని కాపాడాలి. అతన్ని కాపాడాలంటే ఏం చేయాలి మనం? ముందు అతన్ని విడిపించాలి. వెళ్ళి ఏంటయ్యా అతను అడిగిన అలా తినేస్తావేంటి, అతని దగ్గర ఏముంది, గుప్పుడు కండ కూడా లేదు, ఎందుకు అతనికి అంత వంద కేజీలు రెండు వందల కేజీలు మూటలు ఎత్తుతావేంటి, ఎందుకు అంత చంపేస్తున్నావేంటి అతను? ఏయ్ నా బానిసరా, నా ఇష్టం, నువ్వెవడవరా అని అంటే, అతను మేము అలా చేస్తుంటే మేము చూడలేకపోతున్నాం, చూడలేకపోతే అతను కట్టవలసిన డబ్బు, అతనికి నేను పెట్టిన పెట్టుబడి ఆ డబ్బు ఇచ్చేసేసి తీసుకెళ్ళిపోయి నువ్వు అవసరమైతే అందలం ఎక్కించుకో, నువ్వు పల్లకి ఎక్కించు, నూరించుకో, నాకు కావాల్సిన నా డబ్బు ఇచ్చే అని అంటాడు ఇప్పుడు. అవునా? ఒక బానిసను ఒక ఒక పనికి మాలిన యజమానుడి దగ్గర నుంచి విడిపించాలంటే ఏం కావాలి ఇప్పుడు? డబ్బు కావాలి, అంతేనా? పనికి మాలిన యజమానుడు ఎవరు? భూమి మీద ఉన్న మనుషులందరికీ ఎవరు? అపవాదిగాడు. వీడి యజమానుడే.
యజమానుడే వీడు పనికి మాలిన వాడు. అలాంటి వాడి చేతుల్లోంచి వీళ్ళని రక్షించాలి, మనుషులందరిని రక్షించాలి అని అంటే ముందు దేవుడు వాళ్ళని విడిపించాలి. విడిపించాలంటే ఏం కావాలి? డబ్బు కావాలి. క్రయధనము అంటారు దాన్ని. ఏంటి? కొనడం. కొనడానికి ఏం కావాలి ఇప్పుడు? క్రయము, క్రయధనము కావాలి. క్రయము, విక్రయము అంటారు. విక్రయం అంటే అమ్మడం, క్రయము అంటే చెప్పండి కొనడం. ఇప్పుడు దేవునికి ఏ ధనం కావాలి? ఇప్పుడు క్రయధనము కావాలి. అసలు ప్రారంభంలో ఎవరి మనుషులలో? దేవుని మనుషులు. దేవుని మనుషులను తిరిగి ఆయన మరలా దక్కించుకోవడానికి వాళ్ళని కొనుక్కోవలసిన అవసరత ఏర్పడింది. ఎవరికి? దేవునికి. ఈ పాపం చేసిన వాళ్ళని విడిపించాలంటే పాపానికి జీతం కట్టాలి. ఏం కట్టాలి? పాపానికి పాపానికి రుసుము కట్టాలి, పాపానికి జీతం కట్టాలి. పాపంలో ఉన్న వాళ్ళని విడిపించాలంటే వీళ్ళ చేసిన పాపానికి ప్రతిఫలం కట్టి నువ్వు తీసుకెళ్ళు. పాపానికి ప్రతిఫలం ఏంటి? మరణం. పాపానికి జీతం మరణం. కాబట్టి ఎవరూ కట్టలేనంత సొమ్ము, ఎవరూ ఇవ్వలేనంత క్రయధనము దేవుడు యేసుక్రీస్తు వారు తన రక్తాన్ని దారబోచి కొన్నాడు. ఇప్పుడు ఏం చేశాడు? అపోస్తుల కార్యాలు ఇరవైవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము అన్నాడు. ఇక్కడ స్వరక్తమిచ్చి అంటే ఈ బానిసలను అపవాది చేతుల్లో నలిగిపోతున్న దాసులమైన ఈ భూమి మీద ఉన్న మనుషులందరూ సంపాదించుకోవడానికి క్రయధనముగా ఏం పెట్టాడు? తన స్వరక్తాన్ని పెట్టేశాడు. తన స్వరక్తాన్ని కార్చాడు. తన ప్రాణం పెట్టి భూమి మీద ఉన్న మనుషులను, ఈ దాసులుగా ఉన్న అపవాది చేతు అపవాదికి దాసులుగా ఉన్న ఈ మనుషులను కొన్నాడు. అలా కొనబడిన వారే ఈరోజు ఎవరల్లో? క్రైస్తవులు. ఎవరు? క్రైస్తవులు.